హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అనమాట.
మేమైతే పిల్లల్ని ఇద్దరం ఎత్తుకున్నాం, బారంబోకుడు మాత్రం వీడియో చేస్తాను. మేమైతే పిల్లల్ని ఇద్దరం ఎత్తుకున్నాం, బారంబోకుడు మాత్రం వీడియో చేస్తాను.
నేను ఎందుకంటే చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి కాబట్టి డౌట్ మొత్తం క్లియర్ అవ్వడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట.
బేకారు
మీరు ఫస్ట్ నుంచి కూడా ఎవరూ లేరు ఎవరూ లేరని అంటే సెంటిమెంట్గా మీరు వీడియోస్ అయితే చేస్తున్నారు, అదంతా అబద్ధమా? ఎందుకంటే లత పురిటి వేడుకకు వచ్చిన వాళ్ళు ఎవరు? మరి ఇంతమంది ఉండంగా కూడా మీరు ఎవరు లేరని ఎందుకంటున్నారు? అంటే మీరు ఎవరితోటి సరిగ్గా కలిసి ఉండట్లేదు కాబట్టి వీళ్ళందరూ రాలేదేమో, ఏదో ఇప్పుడు ఫంక్షన్ కాబట్టి వచ్చినారేమో, డెలివరీకి రాని వాళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చినారు అంటే మీరు వచ్చిన చుట్టాలందరినీ మీరు రిసీవ్ చేసుకోవట్లేదా అని చాలా చాలా క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి కాబట్టి అందుకోసం స్పెషల్ వీడియో అనమాట. వచ్చిన వాళ్ళందరూ లత పుట్టింటి వాళ్ళే. మీ పుట్టింటి వాళ్ళే కదబ్బా?
ఆ, మా పుట్టింటి వాళ్ళే.
వాళ్ళ పుట్టింటి వాళ్ళు. వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినారంటే ఈ సందులో వాళ్ళు అన్నమాట.
మా సందులో వాళ్ళే అందరూ.
లతమ్మకు మాత్రం సందు సందు మొత్తం పుట్టిల్లు అయిపోయింది అనమాట. అందుకోసమే అంత గ్రాండ్గా చేసినారు. ఎందుకంటే అమ్మలక్కలు రాకముందు కూడా చాలా డల్గానే ఉంది. కాకపోతే మా సందులో వాళ్ళు ఎప్పుడైతే పురిటి వేడుకకు వచ్చి అంత దిగ్విజయంగా చేసినారో ఆమె హ్యాపీనెస్ని అయితే నేను ఇంకా వర్ణించలేకపోయాను అనమాట. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఎవరూ లేరని బాధపడుతున్నారు వీళ్ళు, మనమందరం ఉన్నాం పదండి అన్నట్టుగా కలిసి కట్టుకొచ్చినారు అమ్మలక్కలు, పిల్లలు, ప్రతి ఒక్కరు అనమాట. శ్రీమంతానికి మన లోకల్ నుంచి ఎంతమంది వచ్చినారో వాళ్ళకంటే ఎక్కువ మంది వచ్చినారు. వాళ్ళ పుట్టింటి అంటే ఇక పుట్టింటి గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళ ఊరి నుంచి రాలేకపోయినారు. ఎందుకంటే వాళ్ళ నాన్నకంత పట్టి లేదు కాబట్టి రాలేకపోయినారు. కాబట్టి ఈ టైంలో వాళ్ళ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు.
ముందు వాళ్ళ ఆయనే రాలేకపోయినాడు, వాళ్ళ నాయన వాళ్ళ తమ్ముడే రాలేదు.
వాళ్ళ నాన్న రాలేక రాలేకపోయినారు కాబట్టి వచ్చినారు. వచ్చిన వాళ్ళందరూ పుట్టింటి వాళ్ళే, మా సందులో వాళ్ళే పుట్టింటి వాళ్ళు అయినారనమాట. అయితే లతకు పురిటి స్నానం అయిన తర్వాత కూడా ఒకటి ఐదుగురు తినిపియాలంట పుట్టింటి వాళ్ళు, లతకు తినిపియాలంట. నేను పోయి అడిగినాను, అక్క మరి మాకు ఎవరు లేరు, ఎవరు తినిపిస్తారంటే వాళ్ళు కూడా సేమ్ ఎవరు లేని వాళ్ళకు దేవుడు ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా మేము వచ్చి తినిపిస్తాం పదా అని ఇక్కడ ఈ ఐదుగురు అక్కలు అన్నమాట. ఇద్దరు అక్కా చెల్లెళ్ళు, వాళ్ళ ఇంటిగా ఇంటి ముందర ఒక అమ్మ, పెద్దమ్మ, ఆమె అన్నం ముద్దలు ఆమె చేసింది కదా, ఆమె లతమ్మకు స్నానం చేయించిన వాళ్ళు, ఆ పుల్లయ్య అన్నోళ్ళు, ఆ నవీన్ అక్కోళ్ళు, వంశీ వాళ్ళ భార్య అంతే కదా, ప్రతి ఒక్కరు అన్నమాట. చాలా బాగా వీళ్ళ పేర్లు నేను పేరు పేరుని ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళకి మేము ఇప్పటికీ రుణపడి ఉంటాము. అది వాళ్ళైతే చాలా బాగా చేసినారు. వాళ్ళ కూతుర్లకు వాళ్ళ ఆ వాళ్ళ ఇంటి ఆడపిల్లలకి ఎట్లా చేస్తారో పురిటి స్నానం అయినా ప్రతి ఒక్కటి వాళ్ళ చేతుల మీదుగా చేయడం అయితే మాకు చాలా సంతోషం అనిపించింది. అది అది నాకు ఎట్లా అనిపించింది అంటే మీరు ఏమన్నా నేను మరీ ఓవర్గా ఎక్స్పెక్టేషన్ చేస్తున్నానేమో అనుకుంటారేమో, అమ్మోరు సినిమాలో ఎవరు లేరని ఎవరు లేరని బాధపడుతుంటే అమ్మోరు తల్లులు అందరూ వస్తూ ఉంటారు చూడు, అట్లా వాళ్ళు బిందెలు తీసుకొని వస్తుంటే నేను ఆ పాట వేద్దాం అనుకున్నా, జస్ట్ మిస్ అంతే. అదిగదిగో కదిలి వచ్చారు అని ఒక పాట ఉంటుంది చూడు, ఆది దేవతలని. నిజంగా అట్లా బిందెలు తీసుకొని వస్తుంటే మాత్రం నాకైతే చాలా ఎమోషనల్ అయిందనమాట. అది అది నే మేమేమి ఎప్పుడూ తప్పు చెప్పలేదు. మా సందులో వాళ్ళందరూ లతమ్మకు పుట్టింటోళ్ళు అయ్యి ప్రతి ఒక్కటి చేసినారనమాట. మాకైతే చాలా సంతోషము. కాకపోతే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, మేము మనం ఎక్స్పెక్ట్ చేసాం చిన్న వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు.
లేదు.
కాకపోతే మనం ఏదైనా కూడా అడిగి చూడాలి, అడగంది అమ్మైనా పెట్టదు కదా. మేము అడగకపోవడం చాలా తప్పని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు అడిగితే ప్రతి ఒక్కటి హెల్ప్ చేస్తున్నారంటే ఏ టైంకి పోయి పిల్లలకు వామిటింగ్స్ అవుతున్నాయి ఎక్కువ, వామిటింగ్ అవుతున్నాయంటే ఇవన్నీ నార్మల్. ఎందుకంటే పిల్లలకు తెలియకుండా ఎక్కువ పాలు తాగుతున్నారు కాబట్టి వామిటింగ్ చేస్తారు, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏంటంటే ఏదన్నా నాన్ వెజ్ లాంటివి తిన్నప్పుడు లతమ్మ కొంచెం వామ్ తినమని చెప్తున్నారు. మంచి విలువైన సూచనలు అయితే ఇస్తున్నారనమాట. బ్యాడ్గా అనుకునే వాళ్ళైతే బ్యాడ్గా అనుకుంటానే ఉంటారు. చాలామంది అయితే బ్యాడ్గా పెట్టినారు, ఇన్ని రోజులు ఎవరు లేరని అన్నారు, ఇప్పుడు ఎక్కడి నుంచి ఊడిపడ్డారు, ఇక్కడ ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినారని ఫస్ట్ వీడియోలో అన్నారు. ఆ సెకండ్ వీడియోలో అయితే మీ వీధిలో వాళ్ళందరూ చాలా గ్రేటు, చాలా మంచి వాళ్ళని అన్నారు. నోరు మంచిది అయితే ఊరు మంచిది కాబట్టి మా నోరు మంచిది అయింది, ఊరు వాళ్ళందరూ మంచి వాళ్ళు అయినారనమాట. నిజంగా ఎక్కడ ఎంతవరకు మాత్రం కని విని ఎరగనట్టుగానైతే పురిటి వేడుక చాలా గ్రాండ్గా జరిగింది కదా, చాలా సందడిగా జరిగింది, చాలా సందడిగా జరిగింది.
అవును.
అసలు అక్క వాళ్ళు అసలు నేను చెప్పలేను. అమ్మాయి అక్క పేరు మర్చిపోయినాం కదా మనము, ఆ అక్క పేరు మాకు తెలియదు అనమాట, మారు పేరు ఇది అమ్మాయి అక్క అని. అబ్బా చాలామంది బాగా హెల్ప్ చేసినారు. మా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే లతమ్మకి ఎట్లా చేస్తారో అదే విధంగా చేసినారనమాట. ఒకవేళ మన ఇంటి ఆడపిల్లలు ఉంటే కూడా కొంచెం
వాళ్ళు వచ్చేటప్పుడే అనుకున్నారు, మా ఇంటి ఆడపిల్లే కదా, మేము చేయక ఎవరు చేస్తారు అని.
అది అది మా ఇంటి ఆడపిల్ల కదా, మేము చేయకపోతే ఎవరు చేస్తారని మాకైతే చాలా సంతోషం అయిందనమాట. అది నేనైతే ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటా, ఎందుకనంటే మాకెవరు లేరు, ఇన్ని లక్షల మంది ఉన్నారని చెప్తా కదా. ఇన్ని లక్షల మందితో పాటు మా సందు సందంతా తరలి వచ్చినారు, మాకు చాలా సంతోషము. వీడియో చూస్తూ మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అయినారో వీడియో తీసుకుంటూ నేను అంత హ్యాపీగా ఫీల్ అయినా అనమాట. ఎందుకంటే అది ఒక గ్రేట్ ఎమోషనల్, అది అది నేను ఇంకా చెప్పలేను, మాటల్లో చెప్పలేను నేను. తను నేను చాలా బాధపడుతుందని నేనైతే చాలా ఫీల్ అయిపోయాను. ఎందుకంటే టయానికి ఎవరు రాలేదు, వాళ్ళు వచ్చేటట్టు లేరు, వాళ్ళ తండ్రి తరపు నుంచి ఎవరు వచ్చేటట్టు లేరు, పోయి పిలిచినా కూడా ఎవరు రాలేదు కాబట్టి మాకు రారు అని ఉంది, రారు అని చెప్తే బాధపడుతుందేమో అని చిన్నన్న కూడా అన్నాడు. కాకపోతే తను ఈ టైంలో ఏడిస్తే బాధపడితే బాగుండదు అబ్బి, వస్తాదని ఆశతో ఉంది కాబట్టి వస్తాదనే చెప్పు, వాళ్ళు వస్తారులేమ్మా వస్తారులేమ్మా అని చెప్పు. ఆ లాస్ట్ టైంలో ఈ టైంలో నువ్వు ఏడవద్దని చెప్పు, సైలెంట్గా ఏడవకుండా ఉంటుంది, అంతమంది ఉంటారు కాబట్టి అని అని నాతో చెప్పినాడు చిన్నన్న. కాకపోతే ఏంటంటే ఆ దేవుడి దయ వల్ల దేవుళ్ళే ఆది దేవతల్లాగా వచ్చినారనమాట.
ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది మా స్పెషల్గా మా సందులో వాళ్ళకి వీడియో డెడికేట్ చేస్తున్నా. అక్కలు, అమ్మలు, పిల్లలు అందరికైతే చాలా thanks, చాలా రుణపడి ఉంటా.
పోయేస్తా, బయటికి పోతున్నా.
చిన్నన్నకు మాత్రం ఏమి లేదనమాట. ఏంటిది పిల్లలకి ఏం తీసుకురావాలి, ఏం కొనుక్క రావాలని ఇప్పుడు మళ్ళీ పోతున్నాడు అనమాట. ఎందుకంటే ఇక్కడ మెడల కింద కొంచెం హైట్ లాగా పెడితే పాలు వామిటింగ్ జరగకుండా ఉంటాయి కాబట్టి ఇప్పుడు తీసుకురావడానికి అయితే పోతున్నాడు. మాకు ఏదో ఒక విధంగా దేవుడు ఎవరినో ఒకరిని మాకు సహాయం చేయడానికి పంపిస్తున్నాడు, చాలా సంతోషము. అందుకోసమే ఈ వీడియో అయితే చాలా స్పెషల్గా చేసి పెడుతున్నా.
అంటే సొంత వాళ్ళు వచ్చినా కూడా ఇంట్లో పనులు చేయరు కానీ అక్క పుష్పలత అక్క
సబ్స్క్రైబర్ అక్క మన ఇల్లు ఎత్తుక్కుంటూ వచ్చింది. నేను ఇది మామూలుగా చెప్పడం కాదు, నీళ్లు మోయడం కానివ్వండి, కుర్చీలు వేయడం కానివ్వండి, నేను వద్దు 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 అంటున్నా. లేదు కృష్ణ మన ఇంట్లో అయితే మనం చేసుకోమా అని చేస్తుంది పుష్పలత అక్కకైతే హ్యాట్స్ ఆఫ్ అనమాట మన సబ్స్క్రైబర్ అక్కలు. ఇంకొకటి ఏంటంటే పిల్లలకు పుట్టింటి నుంచి రావాల్సిన సాంగ్యం రావాలి రావాలని నేను బాధపడ్డాను కదా, పుట్టింటి నుంచి కూడా సాంగ్యం వచ్చింది. ఆ ఆ పుట్టింటి వాళ్ళు ఎవరు తెలుసా?
బాలాజీ
బాలాజీ గ్యాస్ వాళ్ళు అనమాట. ఉషా మేడం వాళ్ళు పుట్టింటి సాంగ్యం మొత్తం పంపించినారు. ఆంజనేయ స్వామి బిళ్ళలు, ఆ పిల్లలకు పుట్టినరోజు వేసిన బట్టలు, లంగోటాలు, ప్రతి ఒక్కటి ఒక
సబ్బులు షాంపూ కాటుకతో సహా.
మొత్తం పుట్టింటి సాంగ్యం తెచ్చినారు.
పుట్టింటి సాంగ్యం మొత్తం తెచ్చినారు. అసలు ఆ మేడంకి మేము ఏమవుతామో, మేము అసలు మమ్మల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ పుట్టింటి తరపు నుంచి అయితే ఎంతమంది అయినారంటే లతకు పుట్టిల్లు ఒక కోట్
పురుడు పురుడు అయిపోయిన మరుసటి రోజు కూడా ఫోన్ చేసి నువ్వేం బాధపడద్దులే, ఒడిబియ్యం కూడా నేనే వస్తాను నీకు ఐదు నెలల్లో అని.
అదే ఓడి బియ్యం కూడా నేనే వస్తా ఐదు నెలల్లో అని చెప్పినారనమాట. కాకపోతే ఫీలింగ్ అయితే ఉంటుంది కాబట్టి ఆ రోజైతే లతమ్మకి ఏం ఫీలింగ్ అయితే ఏం రాలేదు. ఎందుకంటే ఒకరుంటారు, ఇద్దరు ఉంటారు అక్క చెల్లెలు, ఒక పుట్టిల్లు ఉంటారు, రెండు పుట్టిల్లు ఉంటుంది. మా సందులో ఉన్న ఇరవై ఇల్లులు పుట్టిల్లు అయినాయి అంటే ఎంత గ్రేటు. ఆ Balaji gas madam, Usha madam నేను ప్రతి ఒక్కటి తెస్తా అని పుట్టింటి సాంగ్యం తీసుకొని వచ్చింది. ఇంతకంటే హ్యాపీనెస్ ఇంకొకటి ఏమి ఉండదు. ఎవరు మాత్రం ఈ వీడియోకి మాత్రం బ్యాడ్ కామెంట్లు పెట్టరని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే పాలు పంచుకుంటున్నాం కాబట్టి. ఇంకొకటి ఏంటంటే చాలామంది చెప్పినారు వాళ్ళకు హెడ్ సరిగ్గా పెట్టండి, హెడ్ సరిగ్గా పెట్టండి అన్నారు కాబట్టి ఇప్పుడు హెడ్ అయితే సరిగ్గా పెట్టినాం అనమాట. ఆ క్యాప్ అయితే వద్దన్నారు డాక్టర్లే సజెస్ట్ చేసినారనమాట. ఇది సమ్మర్ కాబట్టి చాలా హీట్ ఉంది కాబట్టి మీరు క్యాప్ పెట్టాల్సిన అవసరం లేదన్నారు. ఇది మా ఎమోషన్ని మీతో పంచుకున్నా, మాకైతే చాలా సంతోషంగా ఉంది. మరి ఉంటాం, ఎందుకంటే ఇంకా లతమ్మకు చేయాల్సినవి ఇంకా తీసుకురావాల్సినవి అయితే చాలా ఉన్నాయి కాబట్టి మరి ఉంటాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. బాయ్.